ఫామ్ హౌస్లో కోకోనట్ ప్లాంటేషన్ చేయాలనుకునే వాళ్ళు ఒక బ్రీడ్ పెట్టకుండా మల్టిపుల్ బ్రీడ్స్ పెడితే సో మీకు అట్రాక్టివ్గా ఉంటుంది. ఫామ్లో వచ్చినప్పుడు కూడా మంచి ఎంజాయ్ చేయొచ్చు. సో ఏ బ్రీడ్ పెడితే బాగుంటుంది అనేసి మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో పదండి వెళ్దాం. గంగాబొండం చూసారంటే కోకోనట్లో one of the sweetest water అని కూడా చెప్తారనమాట. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ నేను గంగాబొండంకి ఇస్తాను. సో మీరు ఫామ్ హౌస్లో పెట్టుకుంటే మంచిగా తీయగా కొబ్బరి బొండం తాగాలంటే గంగాబొండం పెట్టుకుంటే బాగుంటుంది. మలేషియన్ గ్రీన్ డ్వార్ఫ్ చూసారంటే కాయ సైజు బిగ్ సైజ్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే గ్యారంటీ ఉంటుంది. ఎక్కడైనా దూరం నుంచి చూస్తే కూడా కాయ అయితే పచ్చ కలర్లో మెరుస్తూ ఉంటుంది. సో ఇది కూడా బెస్ట్ చాయిస్, మన ఫామ్ హౌస్లో అయితే ఇది యాడ్ చేసుకుందాం. మలేషియన్ ఎల్లో డ్వార్ఫ్ ఒక్కొక్క కాయ చూసారంటే మీ తల సైజు చాలా పెద్ద సైజ్ అయితే వస్తుంది అనమాట. నా దగ్గర ఉన్న దాంట్లో డిమాండ్ ఏది ఎక్కువ అంటే మలేషియన్ ఎల్లో డ్వార్ఫ్ అంటాను. మన ఫామ్లో పెట్టుకుంటే మాత్రం ఎల్లో కలర్లో చాలా పెద్ద పెద్ద సైజులో అయితే కాయ అయితే వస్తుంది అనమాట. సో ఇది కూడా మన ఫామ్లో అయితే యాడ్ చేసుకుందాం. మలేషియన్ ఆరెంజ్ డ్వార్ఫ్ మంచి ఆరెంజ్ కలర్లో బిగ్ సైజ్ నట్ అయితే వస్తుంది అనమాట. దూరం నుంచి చూస్తే మాత్రం గోల్డ్ కలర్లో అనిపిస్తుంది. సో గోల్డ్ అనే కూడా అనుకుంటారు. సో ఇది మన ఫామ్లో పెడితే మాత్రం బెస్ట్ ఉంటుంది. సో ఇది కూడా మన ఫామ్ హౌస్లో అయితే యాడ్ చేసుకుందాం. ఈ ఫోర్ బ్రీడ్స్ చూసారంటే ఫామ్ హౌస్కి బెస్ట్ ఉంటుంది. సో ఒకటి వచ్చి మలేషియన్ గ్రీన్ డ్వార్ఫ్, ఒకటి మలేషియన్ ఆరెంజ్ డ్వార్ఫ్, ఇంకొకటి మలేషియన్ ఎల్లో డ్వార్ఫ్, ఇంకొకటి వచ్చి one of the sweetest water Ganga bondam. So ఇది ఫోర్ అయితే ప్లాంటేషన్ చేసుకొని ఫామ్ హౌస్లో పెట్టుకుంటే సో మీ ఫామ్ హౌస్లో మీరు మంచిగా ఎంజాయ్ చేసుకోవచ్చు. కోకోనట్ కల్టివేషన్ చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు.